నీతి మాట్లాడే హక్కే ఉంటుంది.
అంటే ఎవరికి వాళ్ళు అంతకు మించి అన్నట్టుగా చూపిస్తున్నారు అధికారంలోకొచ్చాక.
అప్పుడు ఇంకెందుకు?
హ్మ్.
నువ్వు ఈ వ్యవస్థను మొత్తం నాశనం చేశారు కాబట్టి మేము వచ్చి వ్యవస్థ గాడిన పెడతాం.
అవును. హ్మ్.
గాడిన పెట్టడం అంటే నిజంగా తప్పు చేసినప్పుడు శిక్షించాలి.
అంతే కదా! హ్మ్.
అతను తప్పు చేశాడని మేము భావించి కేసు పెట్టాం, మరి నువ్వు తప్పు చేసావని భావించి ఆడు కేసు పెట్టాడు, ఇంకేముంది అక్కడ?
హ్మ్. హ్మ్. అవును.
అధికారంలో ఉన్నోడు పెట్టే కేసు ప్రతీకారం అయితే ఇప్పుడు నువ్వు చేస్తుంది ప్రతీకారమేగా.
హ్మ్. హ్మ్. ఈ ప్రతీకారంలో మధ్యలో అధికారులు కూడా బలవుతున్నారా? లేదంటే అధికారులని ముందే టార్గెట్ చేసారా?
అధికారులు అనేటువంటి వాళ్ళని భయపెట్టేస్తున్నారు. ఎట్లాగా? మీరు ఖచ్చితంగా ఇప్పుడు అధికారి కనుక తన పని తను చేశాడు అనుకోండి, నువ్వు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మనిషివా అని మాట్లాడతారు.
హ్మ్.
ఇవాళ ఇది చూసిన రేపు పొద్దున ఏమంటారు, నువ్వు తెలుగుదేశానికి అమ్ముడు పోయినోడు అంటారు.
హ్మ్.
అంతేగా.
హ్మ్.
అధికార యంత్రాంగం అందరూ కూడా వాళ్ళు ఒక రకంగా చెప్పాలంటే పెనం మీద నుంచి పొయ్యిలో పడ్డారు. వాళ్ళు
హ్మ్.
పెనం మీద నుంచి పొయ్యిలో పడ్డారు. ఇదివరకు ఈ తరహా ఉందా? కొంతమందిని ఎవరినో ఇరికించాలనుకున్నప్పుడు వాడారు, ప్రత్యేకించి కొంతమంది అధికారులు పెట్టించి వాడారు, అంతే కదా.
హ్మ్.
అందరినీ వాడలేదుగా ఈ టైప్లో.
హ్మ్.
ఇప్పుడు ఎట్లుంది పరిస్థితి? ఎవరి మీద ఎందుకు ఎప్పుడు ఎలా చేస్తారో తెలియదు. అన్నిటికంటే దరిద్రం ఏంటంటే కళ్ళ ఎదురుగుండా దాడి చేస్తుంటే అప్పుడు మనం అనుకున్నాం, గుర్తుందా, ఇది టీడీపీ కార్యాలయం మీద దాడి చేసినప్పుడు వాళ్ళు పోలీసులా ఏంటది, డీజీపీ కార్యాలయం పక్కన పెట్టుకుని పోలీసులు వచ్చి పదండి సార్ పదండి సార్ అని అడుగుతుంటే ఇంకేం చేస్తుంది, అదేం లా అండ్ ఆర్డర్ అని మాట్లాడుకున్నాం లేదా?
హ్మ్. హ్మ్. అవునవును. టీడీపీ. హ్మ్. అవును. పక్కన పెట్టుకో. అవును. హ్మ్. అది. అవును. అవును.
అది మాట్లాడుకున్నాం కదా, తప్పని నేను అన్నాం కదా, అదేం సమర్థించలేదు కదా మనం.
అవును. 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 లేదు. హ్మ్.
సేమ్ ఇక్కడ ఏం జరిగింది అన్న, ఏది మిథున్ రెడ్డిని ఇప్పుడు తెలుగుదేశం నాయకుడిని ఎవరినన్నా నియోజకవర్గంలోకి రానివ్వకుండా చూసినటువంటి ఇష్యూస్ ఏముంటాయి, మాచర్ల లాంటి చోట్ల జరిగింది.
హ్మ్. హ్మ్.